నమస్తే, welcome to Y news. జనం భక్తజనం ఎటు చూసినా జనసంద్రమే. క్షణం క్షణం పెరుగుతూ వచ్చిన జనం ప్రవాహం. తలుపులమ్మ లోవ పరిసరాల్లో కాసంత చోటు కోసం గంటల తరబడి నిరీక్షణ. ఇవాళ తెల్లవారుజాము నుండి పొద్దుగునీకి వరకు కనిపించిన దృశ్య మాలికలు లోవలో కనిపించాయి. శ్రీ తలుపులమ్మ వారిని శాకంబరి అలంకరణలో దర్శించుకునేందుకు వచ్చిన వేలాది మంది భక్తులు గంటల తరబడి క్యూలైన్లో వేచి చూడాల్సి వచ్చింది. ఆలయ ఈవో ముందస్తు ప్రణాళిక వల్ల భక్తులు అసౌకర్యం కలగకుండా అమ్మవారిని దర్శించుకుని వెళ్లారు. 6 టన్నుల కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించారు.
ఆషాఢ మాసంలో పూర్వం నుంచి ఆషాఢ మాసంలో ఎక్కువ రావడం ఆనవాయితీ ఉంది అమ్మవార్ల కాడికి. కాకపోతే ఎందుకు వస్తారు అనుకుంటే ఆషాఢ మాసంలో తొలకరి పడ్డ వెంటనే వచ్చేటువంటి మొదటి మాసం ఇది. ఆ తొలకరి పడ్డ ఇదంతా వ్యవసాయ ప్రాంతం కాబట్టి వ్యవసాయం చేసుకుని తొలి పంటగా కూరగాయలు పెట్టుకుంటే ఆ కూరగాయలన్నీ తెచ్చి అమ్మవారికి అలంకరించుకుని అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే పంటలు బాగా పండుతాయి అని చెప్పేసి పూర్వం నుంచి రైతులు ఒక నమ్మకంతో అమ్మవారి కాడికి వచ్చారు. ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా. అలాగే ఈ ఆషాఢ మాసంలో జరిగే విశేష కార్యక్రమాలు ఏమిటి అంటే ఆషాఢ మాసంలో అమ్మవారి కూరగాయలు శాకంబరికి అలంకరిస్తే ఆ సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే యముడి బారి నుంచి కూడా తప్పించుకోగలరు అని చెప్పేసి పురాణ వాచి కూడా ఉన్నది. అలాగే ఆషాఢ మాసంలో అమ్మవారికి చేసే విశేష కార్యక్రమాలు ఏంటంటే ఫస్ట్ మా ఈఓ విశ్వనాథరాజు గారు ఏం చేశారంటే మొత్తం ఎంఆర్ఓ, ఎండిఓ, పోలీస్ శాఖ వారిని అన్ని హెల్త్ డిపార్ట్మెంట్ అందరినీ మీటింగ్ ఏర్పాటు చేసి సుమారు 5 లక్షల మంది ఈ సంవత్సరం వస్తారు అంచనా వేసి వీళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కావాలి, భక్తులకి అస్సలు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్ల గురించి మాట్లాడి చేశారు. కాకపోతే ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏమిటంటే ఎన్ని ఆదివారాలు అన్ని వారాలు కూడా ఒక అలంకారం చేసి ఆచారం ఉన్నది. ఈ సంవత్సరం చేసింది ఏమిటంటే మొదటి ఆదివారం నాడు మట్టి గాజులతో అమ్మవారికి అలంకరణ చేసి దర్శనమిచ్చాము. అలాగే మొదటి శుక్రవారం పూర్వం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ ముందు దేవస్థానం రాజావారి ఆధీనంలో ఉండేది కాబట్టి మొట్టమొదట శుక్రవారం రాజావారిని సారీ సీరి తెమ్మని కోరబెట్టి వాళ్ళు సారీ సీరితే రాజావారితో పాటు ఒక 500-600 మంది భక్తులు వచ్చి అయితే వాళ్ళ అమ్మవారికి లక్ష కుంకుమార్చన జరగడం జరిగింది. అలాగే రెండో ఆదివారం నాడు యనమల రామకృష్ణ గారు కూతురైనటువంటి దివ్య మేడం ఎమ్మెల్యే గారు చుట్టుపక్కల ప్రాంతాల్లో 2-3 వేల మంది వచ్చి ఈ కుంకుమ పూజలు జరిగినాయి. అలాగే మొదటి రెండో ఆదివారం నాడు లక్ష కుంకుమార్చన జరిగింది. రెండో ఆదివారం లక్ష తులసార్చన జరిగింది. అలాగే మూడో ఆదివారం ఈ రోజు అమ్మవారికి 5 టన్నుల కూరగాయలతో శాకంబరిగా తయారై అలంకారం చేశాము. అలాగే మళ్ళీ ఈ శుక్రవారం కూడా కోటనందూరు మండలం నుంచి.
ఈరోజు తలుపులమ్మ లోవలో ఈ అందరికీ శుభాకాంక్షలు. ఈ తల్లిని ఈరోజు ఈ కూరగాయల అలంకరణతో చాలా బాగా అలంకరించారు. దర్శనం చేసుకున్న వాళ్ళందరూ ధన్యులు. మేము గాజువాక, విశాఖపట్నం గాజువాక అగనంపూడి నుంచి వచ్చాము. మేము దర్శించుకొని మేము చాలా చాలా సంతోషిస్తున్నాము. ఇంత ఫ్లోటింగ్ ఈ తల్లి నిజ స్వరూపం ఇది నిజంగా మనకి చాలా ధన్యులు తల్లిని దర్శించినందుకు. మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఈ కూరగాయల దర్శనం ద్వారా తల్లిని చూసి తలించి చాలా పుణ్యాతులు అవుతున్నారు. ఇది చాలా తల్లి యొక్క ముఖ్య మహిమ అని మేమందరం చాలా బాగా నమ్ముతున్నాము. ఈ వచ్చిన ప్రజలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీ Y channel అందరికీ మాకు చాలా ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, tuni మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, tuni మండలం.